చీర కట్టుబాట్లు ఎందుకు పెట్టింది అంటే అది బయాలజికల్ సెక్యూరిటీస్ అంటారు. చీర వెనకాల ఉన్నటువంటి బలమైన బయాలజికల్ సెక్యూరిటీ, ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. అమ్మాయి విషయం కానీ అబ్బాయి విషయం కానీ తీసుకుంటే అమ్మాయిలు చాలామంది ఎక్స్పోజ్ చేస్తున్నప్పుడు అబ్బాయిలకు సంతోషమే కదా అనేది ఒక పాయింట్. అమ్మాయిలు వాళ్ళ స్వేచ్ఛతోటి వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పబ్లిక్లో ఎలా పడితే అలా డ్రెస్సింగ్ చేసుకోవడం, ఎక్స్పోజ్ చేయడం, మగవాళ్ళను అట్రాక్ట్ చేసే విధంగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే తప్పేంటి అనేది ఇంకొక పాయింట్. ఇందులో మెయిన్ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే బయాలజికల్ పాయింట్. అది ఎలా ఉంటుందంటే ఒక అమ్మాయి ఎక్స్పోజ్ చేయడం, ఎక్స్పోజ్ చేయడాన్ని ఒక అబ్బాయి చూశాడు అనుకో, hormones అనేటివి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అవి ఎలా అంటే అలా ఎక్స్పోజ్ చేసిన అమ్మాయిని చూసేవారికి వాడికి ఫీలింగ్స్ రావడం, కలవాలనే ఆలోచనలు రావడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే hormones ఎఫెక్ట్ అవుతూ ఫీలింగ్స్ అనేటివి డెవలప్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అది నేచర్ ప్రకారంగా ఒక అబ్బాయి అమ్మాయి యొక్క విషయాలు ఏవి చూసినా hormones అనేటివి అట్రాక్ట్ అయిపోయి ఆ అమ్మాయిని కలవాలనేటువంటి ఆలోచనని డెవలప్ చేస్తూ ఉంటాయి. వాటి పని అది, అది నేచర్ ప్రకారంగా జరిగేది. అది ఒక అమ్మాయిని అలాంటి పరిస్థితుల్లో చూసినప్పుడు అట్రాక్ట్ అవ్వడం, అమ్మాయిని కలిసిపోవాలి, కలవాలనే ఆరాటం, ఫీలింగ్స్ అనేటివి ఏర్పడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే hormones. ఇది ఖచ్చితంగా ప్రతి మగవాళ్ళలో జరిగేటువంటి పరిస్థితి. ఇది నేచర్. ఇది మనిషి అనేటవాడు ప్రత్యేకంగా ఏం పుట్టలే, వాడు కూడా ఇదే ప్రకృతిలో జన్మించిండు, అన్ని జీవులతో సమానంగా వాడు బతుకుతున్నాడు. కాకపోతే ఏంటంటే తను అన్ని జీవులకు అన్ని జీవుల కంటే ప్రత్యేకంగా బతికే ప్రయత్నం చేస్తున్నాడు. అదేంటంటే ఆలోచన విధానం, సొసైటీ, ఒక ఫ్యామిలీ, కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని పద్ధతులు, కొన్ని ఆచార వ్యవహారాలు, ఇవన్నీ ఏర్పరచుకొని తను ఒక కండిషన్లో ఉన్నాడు మనిషి అనేవాడు. కాబట్టి ఈ మనుషుల విషయానికి వస్తే అమ్మాయిలు అలా ఎక్స్పోజ్ చేసినప్పుడు ఈ మగవాళ్ళ లోపల hormones అనేటివి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సెక్సువల్ సెక్స్ ఫీలింగ్స్ అనేటివి డెవలప్ అవుతూ ఉంటాయి. అమ్మాయిని కలవాలి అనేటువంటి ఆలోచనలు రేకెత్తిస్తూ ఉంటాయి. ఎందుకంటే అది హార్మోన్ ప్రాబ్లం, అది హార్మోన్ సిస్టమ్. అది అమ్మాయిలు కూడా అలా ప్రయత్నాలు చేయడానికి కారణం కూడా వాళ్ళు ఎప్పుడైతే పునరుత్పత్తికి అనుకూలంగా వాళ్ళు డెవలప్ అయినప్పుడు అలాంటి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేస్తారు. సర్వసాధారణంగా ప్రకృతి పరంగా జనరల్గా ప్రతి జీవిలోనూ ఏర్పడేటువంటి హార్మోనల్ సిస్టమ్ మగవాళ్ళలో అయినా ఆడవాళ్ళలో అయినా. ఆడవాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తారంటే దానికి కారణం వాళ్ళలో పునరుత్పత్తికి అనుకూలంగా డెవలప్ అయిన తర్వాత ఒక మగజాతిని కలిసిపోయే ప్రయత్నం. అది అది సర్వసాధారణంగా ప్రకృతి పరంగా జరిగేది. ఒక అమ్మాయి అలా చేసినప్పుడు hormones ప్రకారంగా కలిసిపోవాలనే ఫీలింగ్స్ని డెవలప్ చేసి ఆడజాతిని ఆడవాళ్ళని కలిసే ప్రయత్నం చేస్తారు. ఇది ఏ జీవిలో అయినా జరిగేది. కాకపోతే సొసైటీలో మనుషులు నిర్మించుకున్నటువంటి సొసైటీలో చాలామంది తప్పులు చేస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక అమ్మాయి ఉంది. అమ్మాయికి అబ్బాయిని కలవడం ఇష్టం, కలిసిపోయే ఆలోచనలు ఉన్నాయి. ఏదో ఒకరోజు కలవాలనే ఆలోచనతో ఆ అబ్బాయిని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఎక్స్పోజ్ చేస్తుంది, ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఆ అబ్బాయికి సెక్స్ ఫీలింగ్స్ వచ్చేలా ప్రయత్నిస్తుంది, అలా ప్రవర్తిస్తుంది, ఆ అబ్బాయికి సెక్స్ ఫీలింగ్స్ వచ్చేలా ప్రవర్తిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి అబ్బాయిని కలిసడానికి కలవాలనే, ఎందుకంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయిని కలవాలనే ఇష్టం అనేది ఉంది కాబట్టి, కలిసే సదుద్దేశం ఉంది కాబట్టి ఆ అమ్మాయి అలా చేస్తున్నప్పుడు ఈ అబ్బాయి అట్రాక్ట్ అయిపోయి దగ్గర అయినప్పుడు ఆ అమ్మాయి కలిసిపోతుంది, అక్కడ ప్రాబ్లం ఉండదు. కానీ కొందరు ఏంటంటే ప్రత్యేకంగా కొంచెం నేరపూరితమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు ఒక మగాడి మీద కోపం, అసహ్యం, ఒక రకమైనటువంటి కుళ్ళు కుట్రలు ఉన్నట్టయితే మాత్రం డెఫినెట్గా వాడిని ఈ రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టడానికి, వానికి సెక్స్ ఫీలింగ్స్ వచ్చేలా బిహేవ్ చేయడం, ప్రవర్తించడం, పాజిటివ్గానే బిహేవ్ చేస్తుంది కదా అని చెప్పేసి అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు వాడిని అవమానించడం, అవకాశం దొరికింది కదా అని తిట్టడం, దూరం కొట్టడం లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు కావాలని చేసే ప్రయత్నాలు అవి. కాబట్టి అలా ఒక ఏ వ్యక్తి మీద అయితే, ఏ మగాడి మీద అయితే కోపం ఉంటుందో ఆ మగాడి విషయంలో ఒకటి అలా ప్రవర్తించడం, వాడిని అవమానించడం లాంటివి చేస్తూ సంతృప్తి పడడం అనేది చేస్తూ ఉంటారు. ఇలాంటి ఇలా చేయడం అనేది నేరం. ఎందుకంటే ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఒక అమ్మాయి ఒక మగాడి మీద ఏదైనా కుట్ర ఉండి వాడిని ఈ రకంగా ఇబ్బంది పెట్టాలని చూసి అలా ఇబ్బంది పెడుతూ ఉంది అంటే అది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఎందుకంటే వానికి ఆ ఫీలింగ్స్ వచ్చిన కొద్దీ వానికి డిస్టర్బ్ అవుతూ ఉంటారు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. వాడు అమ్మాయిని అమ్మాయి ప్రవర్తనను నమ్మి దగ్గరికి వెళ్ళిన తర్వాత అవమానాలు పొందడం, మాటలు పడడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు వాడు ఇంకా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రకంగా అవమానించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు అమ్మాయిలు. ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఇది దాదాపు చట్టంలో ఈ లైన్ లేకపోవచ్చు, కానీ ఇలా చేయడం అనేది నేరం. ఒక అమ్మాయి తనకి ఇష్టం ఉండి ఆ అబ్బాయితో అలా బిహేవ్ చే అబ్బాయి ముందు అలా బిహేవ్ చేస్తుంది అంటే ఓకే, అబ్బాయికి దగ్గర అయ్యడం, కలిసిపోవడం అనేది జరుగుతుంది కాబట్టి అక్కడ నేరం అనేది ఉండదు. అది కలవాలనే ఉద్దేశం లేకుండా కుట్రపూరితంగా అలా అబ్బాయిని అట్రాక్ట్ చేస్తూ వాళ్ళ లోపల ఫీలింగ్స్ డెవలప్ చేస్తూ మళ్ళీ అవకాశం దొరికింది కదా అని అబ్బాయి దగ్గరికి వచ్చినప్పుడు అవమానించడం, వాళ్ళ కసి తీర్చుకోవడం, మాటలతో మాటలతో అవమానించడం లాంటివి చేయడం అనేది నేరం. ఎందుకంటే అది ఇండైరెక్ట్గా బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. అలా చేయడం వల్ల అబ్బాయిలు డిస్టర్బ్ అవుతారు. అలా డిస్టర్బ్ అవడం వల్ల వానికి ఏ పని విషయంలోనూ వానికి సరైన ఆలోచన ఉండకపోవచ్చు, ఎన్నో రకాలుగా దెబ్బతినచ్చు. సో వానికి ఏకాగ్రత అనేది కూడా తగ్గిపోయి ఎప్పుడు అదే ఆలోచనలతో దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమంది ఆడవాళ్ళు ప్రత్యేకంగా కావాలనే కొంతమంది అబ్బాయిని ఇబ్బంది పెట్టి మగవాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. అది నేరం, బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఇంకోటి ఏంటి అంటే చాలామంది సొసైటీ లోపల మీడియా పరంగా చేసేటువంటి ఎక్స్పోజ్ అది ఎలా ఉంటాయంటే వాళ్ళు మగవాళ్ళ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎర్రగా ఎక్స్పోజింగ్ని వాడుతూ ఉంటారు. అప్పుడు మీడియాలో ఆ ఎక్స్పోజింగ్కి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ వీడియోస్ చూడడం, వాళ్ళని ఎక్కువ ఫాలో అవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ఎక్స్పోజింగ్ అనేది కనిపిస్తుంది కాబట్టి అవి చూడడానికి అలవాటు పడిపోయి చూడాలి చూడాలనే ఇంట్రెస్ట్తోని వాళ్ళ వీడియోస్ని ఎక్కువ ఫాలో అవుతుంటారు. కాబట్టి వాళ్ళకి వ్యూస్ పెరగడం, డబ్బులు సంపాదించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి ఎర ఎక్స్పోజింగ్తోని ఆ ఎక్స్పోజింగ్ని ఎరగా వేసి మగవాళ్ళని అట్రాక్ట్ చేస్తూ వ్యూస్ పెంచుకొని డబ్బులు సంపాదించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అక్కడ. దీన్ని ఏమంటారు? బయాలజికల్ హరాస్మెంటే అంటారు దీన్ని కూడా. ఎందుకంటే నువ్వు చేసే ప్రయత్నాలు ఎక్స్పోజింగ్ సంబంధించినటువంటి వీడియో ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో అది మగవాళ్ళకి ట్రిగ్గర్ అవుతాయి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళు అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది, నీకు వ్యూస్ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు వాళ్ళని కలిసే ఉద్దేశం నీకు లేదు, నువ్వు ఎక్కడో ఉంటావు. మీడియా ద్వారా వాళ్ళు చూసి అలా డా ఆ ఫీలింగ్స్ని పెంచుకొని పిచ్చోళ్ళుగా తయారవుతూ ఉంటారు. అప్పుడు వానికి ఒక ఆడవాళ్ళు, అప్పుడు వాళ్ళకి ఆడవాళ్ళు అందుబాటులో లేనప్పుడు అలాంటి ఫీలింగ్స్ వల్ల నలిగిపోతూ వాళ్ళలో డెవలప్ అయ్యేటువంటి hormones, సెక్స్ hormones ఏవైతే ఉంటాయో వాటి వల్ల నలిగిపోతూ ఉంటారు. కలిసే అవకాశం లేక, కలవలేక అలాంటివి చూస్తూ చాలా రకాల ఇబ్బంది పడుతూ ఉంటారు శారీరకంగా, మెంటల్గా కూడా. అప్పుడు వాడికి ఆ hormones వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. కానీ ఆ ఫీలింగ్స్ని సాటిస్ఫై చేసుకోవడానికి అవకాశం దొరక్క వాడు ఎన్నో రకాల మార్గాలు ఆలోచించే ప్రయత్నం చేస్తాడు, వెతుక్కునే ప్రయత్నం చేస్తాడు. వాళ్ళ యొక్క ఎక్స్పోజింగ్ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎరగా వేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇది కూడా బయాలజికల్ హరాస్మెంటే అంటారు. చట్టపరంగా లైన్ లేకపోవచ్చు, కానీ ఇది కూడా బయాలజికల్ హరాస్మెంటే. కొందరు అబ్బాయిలు లేదా కుట్రతోని కొన్ని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వాళ్ళని అట్రాక్ట్ చేయడం, మళ్ళీ దగ్గరికి వస్తే తిట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఇంకోటి, సొసైటీలో మీడియా పరంగా వాళ్ళ బిజినెస్ కోసం మగవాళ్ళ hormones ని ట్రిగ్గర్ చేసి వాళ్ళ ఎక్స్పోజింగ్ థాట్స్ని ఎరగా వేస్తూ డబ్బులు సంపాదించుకోవడం, ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. ఇప్పుడు వాళ్ళు అలా ఎక్స్పోజ్ చేస్తున్నప్పుడు మీడియాలో ఆ ఫ్రేమ్స్ చూస్తూ అబ్బాయి లోపల ఫీలింగ్స్ డెవలప్ అవుతుంటే వానికి వాడు నలిగిపోతూ ఉంటాడు. కొంచెం క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాడు రేపులు చేసే ప్రయత్నం చేస్తాడు. అమాయకంగా ఉండేవాడు వాళ్ళలో వాడు నలిగిపోతాడు. ఇది బయాలజికల్ హరాస్మెంట్ అంటారు. అయితే ఇప్పుడు మన భారతదేశంలో చీర అనేది ఎందుకు పెట్టింది, ఈ చీర కట్టుబాట్లు ఎందుకు పెట్టింది అంటే అది బయాలజికల్ సెక్యూరిటీస్ అంటారు. ఇప్పుడు ఒక అమ్మాయి బయటికి వెళ్ళింది, తనకి ఏ వ్యక్తితోని ఎలాంటి సంబంధాలు లేవు, ఎలాంటి ఇష్టం కూడా లేదు, ఎలాంటి అభిప్రాయాలు కూడా లేవు. అప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఎక్స్పోజింగ్ చేస్తూ వెళ్తే వాళ్ళ లోపల సెక్స్ ఫీలింగ్స్ అనేటివి రావడం అనేది జరుగుతుంది ఖచ్చితంగా ఇది. అప్పుడు అక్కడ ఏదైనా ఒక అనర్థం జరగచ్చు. ఒకవేళ ఏది జరగకపోయినా కూడా ఆ అమ్మాయి వల్ల చాలామంది మగవాళ్ళ మైండ్ సెట్ అవస్థకు గురయ్యే అవకాశం ఉంటుంది. సో దాని కారణంగా చీర అనేది ఒక నిండు బట్టలు అనే సాంప్రదాయం పెట్టారు. ఆ చీర కట్టుకుని నువ్వు నలుగురిలోకి వెళ్ళినప్పుడు అందరూ నిన్ను గౌరవించడమే చూస్తారు. ఎందుకంటే అది ఒక బార్డర్, సైకలాజికల్ బార్డర్ అది. ఎందుకంటే నువ్వు ఎక్కువ దూరం వెళ్ళలేవు, ఆ చీర కాడనే ఆగిపోతావు. కాబట్టి నీకు అక్కడ ఎలాంటి హార్మోనల్ సిస్టమ్ అనేది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి అక్కడే నువ్వు ఆగిపోతావు. నీకు ఆడవాళ్ళ మీద సమానమైన గౌరవం చూపించే ప్రయత్నం చేస్తావు. అది మగవాళ్ళ విధానం. సో అందుకోసం భారతదేశం లోపల చీర అనే కట్టుబాట్లు తీసుకొచ్చారు. అదేంటంటే బయాలజికల్ సెక్యూరిటీస్. అలా నువ్వు చీర కట్టుకొని బయటకు వెళ్తే ఎవ్వరు ఎఫెక్ట్ కారు, అందరు చూస్తారు, కామన్గా చూస్తారు. అదొక బార్డర్ అనేది ఉంటుంది కన్నుకు. కొన్ని విషయాలు కళ్ళకు కనిపించవు కాబట్టి చీర మట్టుకే దృష్టి అనేది ఆగిపోతుంది. కాబట్టి మగవాడికి మెంటల్గా కానీ బ్రెయిన్లో బయాలజికల్గా కానీ ఎలాంటి ఎఫెక్ట్ అనేది జరగదు. కాబట్టి ఆ అమ్మాయిని చూసి గౌరవించడం అనేది జరుగుతుంది సర్వసాధారణంగా. ఇలా ఉండడానికనే చీర అనే కట్టుబాట్లను భారతదేశంలో తీసుకొచ్చారు. ఇది సాంప్రదాయం. చీర వెనకాల ఉన్నటువంటి బలమైన బయాలజికల్ సెక్యూరిటీస్. సో చీర అనే కట్టుబాటు ఎందుకు తీసుకొచ్చారంటే దీని ఇది కారణం. నువ్వు ఇంట్లో ఎలాగైనా ఉండు, లేదా నీకు ఇష్టమైన నీకు నచ్చిన ప్రియుడితో ఎలాగైనా ఉండు. భారతదేశంలో చీర అనే కట్టుబాటు తీసుకొచ్చింది సొసైటీ లోపట ఎలాంటి ఎఫెక్ట్లు పడకుండా ఉండడానికి బయాలజికల్ సెక్యూరిటీస్ రీజన్స్ కారణంగానే చీరని తీసుకొచ్చారు. సో సొసైటీలో ఎవడు ఎఫెక్ట్ కాకుండా ఉండాలనే ఈ బయాలజికల్ సెక్యూరిటీస్ కోసం చీర, లంగా జాకెట్, లంగా ఓణి అనేటువంటి నిండుదనమైనటువంటి కట్టుబాట్లని క్రియేట్ చేయడం అనేది జరిగింది.